మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. జీహెచ్ఎంసీ డీసీ ఛాంబర్లో A C B city range two D S P Gangasari Sridhar ఆధ్వర్యంలో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. కార్యాలయంలో ఉన్న సిబ్బంది ఎవరూ బయటకు వెళ్లకుండా అధికారులు లోపల నుంచి తలుపులు వేసి సోదాలు చేస్తున్నారు. ఆదాయానికి మించిన ఆస్తులు, అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఈ దాడులు జరుగుతున్నట్లు సమాచారం.
అవి ఆ కంప్లైంట్ నేమ్స్ సీక్రెట్గా పెట్టాలి, అది కాబట్టి చెప్పడం లేదు. ఆ కంప్లైంట్స్ మీద ఎంక్వైరీలో భాగంగానే ఈ రోజు సర్ప్రైజ్ చెక్ చేస్తాం. మెయిన్గా టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఒకటి, నెక్స్ట్ శానిటేషన్ సెక్షన్ ఒకటి, రెవెన్యూ సెక్షన్ ఒకటి. స్టాప్ కావాలనే మేము చేస్తున్నాము. అదే తర్వాత కూడా ఫర్దర్ కూడా ఈ రోజు ఒకరోజు సోదా కాదు, ఫర్దర్ కూడా మా నిఘా అనేది ఉంటుంది. అది కూడా వెరిఫై చేస్తున్నాం. అంటే మేము ఆఫీస్ టైం కాకముందే వచ్చాం కాబట్టి అనాథరైజ్డ్ ఎంప్లాయీస్ ఎవరు ఈ రోజు రాలేదు. యాక్చువల్ వచ్చే ఎంప్లాయీసే ఇంకా రాలేదు. అవన్నీ కూడా ఇది ఒక రోజు జరిగేది కాదు. ఈ రోజు ఒక రోజు ఆఫీస్కి వచ్చి సర్ప్రైజ్ చెక్ చేసినా కూడా మళ్ళీ ఫర్దర్ గా ఒక సిక్స్ మంత్స్ వరకు ఇది కంటిన్యూ ఎంక్వైరీ నడుస్తూనే ఉంటుంది. కేసు కంటిన్యూ చేస్తాం. టోల్ ఫ్రీ నెంబరు ఎప్పటికీ మీకు అవైలబుల్ ఉంటుంది. అది twenty four hours online one zero six four అనేది ఎప్పుడైనా చేయొచ్చు. దాంట్లో ప్రతి కాల్ మీద తప్పనిసరిగా యాక్షన్ ఉంటుంది. లే ఇప్పుడు చెప్పినా కదా, ఇవి only town planning section files మాత్రమే చూస్తున్నాం. ఇంకా మేము రెవెన్యూ ఫైల్స్ కూడా చూడాలి. ఈ రోజు మిడ్ నైట్ అవుతుంది ఇక్కడే మొత్తం ఎంక్వైరీ చేశారు. లేదు, ఇప్పటివరకు వచ్చిన కంప్లైంట్స్ టూ త్రీ కంప్లైంట్స్ వస్తేనే మేము సింగిల్.